అరకు పార్లమెంట్ ఏజెన్సీలో జోరుగా బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం. రంపచోడవరాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ. అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారం పెద్ద ఎత్తున నిర్వహించారు. రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అరకు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఆమె నిర్వహిస్తున్న ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. రంపచోడవరం నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అక్కడ స్థానిక ఉమ్మడి అభ్యర్థి మిరియాల శిరీష ఆధ్వర్యంలో కొత్తపల్లి గీతకు అపూర్వ స్వాగతం లభించింది. సీతపల్లి గ్రామంలోని గండి బాపనమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఎన్నికల ర్యాలీ పెద్ద ఎత్తున ప్రారంభించారు. మహిళ వచ్చేది డబుల్ ఇంజన్ సర్కారేనని అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలను తాము ఎండగడతామని హెచ్చరించారు. రంపచోడవరం టీడీపీ అభ్యర్థి మిరియాల శిరీషను కూడా గెలిపించాలని గీత ప్రజలను కోరారు. డబుల్ ఇంజన్ సర్కారు వల్లే ప్రజలకు మేలు జరుగుతుందని, అప్పుడే ప్రజాస్వామ్యం ఫరిడవిల్లుతుందని వెల్లడించారు.
ఈ రోజు అరకు పార్లమెంట్ పరిధిలో ఉన్న రంపచోడవరం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పర్యటించడం జరిగింది. నామినేషన్ కు ముందు ప్రతి కాన్స్టిట్యున్సీ వీలున్నంత మండలాలన్నీ కూడా పర్యటించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ భాగంగానే ఈరోజు రంపచోడవరం, అలాగే గంగవరం, అడ్డతీగల కూడా ఇప్పుడు అడ్డతీగల వైరంవరం కూడా టచ్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు చూస్తున్నారు, మీడియా వారు అందరూ మాతో పాటే ఉన్నారు కాబట్టి చూశారు, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అదే కాదు, రెండోది చాలా మంది ఈ కాన్స్టిట్యున్సీలో ఇక్కడున్న అరాచకం గురించి నాకు పర్సనల్ గా కూడా ఫోన్లు చేసి చెప్తున్నారు. చాలా మంది భయపడుతున్న సందర్భాలు చాలా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఈ రోజు నేను ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ కూడా ఈ రోజు మనం చూస్తున్నాం ఎలాంటి పరిస్థితుల్లో ఈ రోజు అక్రమ మైనింగ్ జరుగుతుంది, అక్రమమైన ఇల్లీగల్ గా జనాల్ని ఎలాగ దుర్మార్గపు పరిపాలన చేస్తున్నారు. ఈ రోజు గిరిజనులందరినీ కూడా మద్యం పేరుతో డ్రగ్స్ మాఫియాలో మొత్తం చాలా మంది యువతను పక్కదోవ పట్టిస్తూ ఈ మధ్యన అంటే మద్యంలో కూడా నాకు తెలిసిన విషయం ఏంటంటే మత్తు పదార్థాలు కలపడం వలన ఒక కల్ట్ లాగా కొంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఈ ఎలక్షన్ లో భాగంగా నేను ఎవరి పేర్లు తీయదలుచుకోలేదు, కానీ అందరికీ తెలిసిన విషయమే ఇక్కడ ఎలాంటి హత్య రాజకీయాలు జరిగినాయి, ఎలా చేశారు, ఎవరు ఏం చేస్తున్నారు మీ అందరికీ కూడా క్లియర్ గా తెలుసు. ప్రజలైతే మాత్రం ఇక్కడ ఒక సైలెంట్ రెవల్యూషన్ ఉంది. ప్రజలందరూ కూడా 100% ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. ఎవరైతే గిరిజనులు గుప్పిట్లో పెట్టుకుని నాటకాలు ఆడి ఇక్కడ ప్రజలందరి జీవితాలతో ఆడుకుంటున్నారో వారిని 100% ఇక్కడి నుంచి పారద్రోలాలి అన్న దృఢ సంకల్పంతో ఉన్నారు. అలాగే ఈ రోజు చూస్తే మనం ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న నన్ను, శిరీషాదేవిని ప్రజలందరూ కూడా చాలా ఆశీర్వదించారు. అలాగే జనసేన జన సైనికులందరూ, వీర మహిళలు, అలాగే తెలుగుదేశం కార్యకర్తలు రకరకాల మండలాల నుంచి, చాలా మండలాల నుంచి రావడం జరిగింది. అలాగే బీజేపీలో ఉన్న ప్రతి కార్యకర్త ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కలిసి ఈ రోజు ఒక ఉమ్మడి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని విషయాల్లో ఆల్రెడీ కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎందుకు అడ్డుకోవాలనుకుంటున్నారు, మన్యం జిల్లాలో జరిగింది. ఈ రోజు కూడా అడ్డతీగల మండలం నుంచి నాకు మద్దతు తెలపడానికి వచ్చారు. మీడియా పరంగా ఇక్కడున్న జన సైనికులందరికీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ, బీజేపీ కార్యకర్తలందరికీ పేరు పేరు చొప్పున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందరం కూడా పిడికిలు బిగించి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించే వరకు నిద్రపోమని చెప్పి ఈ ప్రతిజ్ఞ తీసుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
రంపచోడవరం నియోజకవర్గంలో ఒక ఉద్యమంలా ప్రచార ర్యాలీ సాగింది. ఎంపీ అభ్యర్థి గీత నిర్వహించిన ఎన్నికల ర్యాలీతో స్థానిక కేడర్లో నూతన ఉత్సాహం కనిపించింది.